Welcome to my channel. తెలుగువారికి పండగలు వచ్చినా ఫంక్షన్స్ వచ్చినా మొదటిగా గుర్తు వచ్చే వంటకం శనగపప్పు బూర్లండి. మీరు మొదటిసారి senagapappuburelu తయారు చేస్తున్నట్లయితే కొన్ని స్టెప్స్ ఫాలో అవ్వండి. బూర్లు ఆయిల్లో వేసిన తర్వాత వీడిపోకుండా చాలా చక్కగా మెత్తగా తయారు చేయగలుగుతారు. ఈ burelu ఎలా తయారు చేయాలో చూద్దాం. అర కేజీ శనగపప్పు తీసుకోవాలి. కొన్నిసార్లు శనగపప్పులో చిన్న చిన్న రాళ్ళు ఉంటాయి, అవి ఏవైనా ఉంటే సెపరేట్ చేసుకొని ఇవి 2 టైమ్స్ కడిగేసుకొని ఇప్పుడు ఇవి ఒక పాత్రలోకి తీసుకొని 1.5 లీటర్ వాటర్ వేసుకొని మూత పెట్టేసి ఉడకనివ్వాలి. ఇది మరీ మెత్తగా పేస్ట్ లాగా ఉడిపోకుండా వేళ్ళతో మనం ఇలా ప్రెస్ చేసి చూస్తే మెత్తగా అయ్యేటట్లుంటే సరిపోతుంది. ఉడికిన ఈ శనగపప్పుని వడగట్టేసుకోవాలి. ఒక 10-15 మినిట్స్ వీటిని విడిచిపెట్టేసుకోండి. వీలైతే ఒక పొడి క్లాత్లో వేసుకుంటే ఇవి పొడి పొడిగా వాటర్ అంతా పీల్చేసుకొని అవుతాయి. శనగపప్పుకి చెమ లేకుండా చూసుకొని ఇప్పుడు మిక్సీలోకి వేసుకొని మెత్తగా పొడిలాగా చేసుకోవాలి. ఒక పెద్ద ప్లేట్లోకి ఇవి తీసేసుకొని మొత్తం శనగపప్పు మొత్తం ఈ విధంగానే మిక్సీ చేసేసుకొని వీటికి ఒక కొబ్బరికాయ కూరలాగా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. హాఫ్ కేజీ శనగపప్పు తీసుకున్నాం కదా, వీటికి కరెక్ట్గా హాఫ్ కేజీ పంచదార పడుతుంది. ఈ పాకం కోసం లోతైన వెడల్పాటి పాత్ర తీసుకోండి, కలపడానికి ఈజీగా ఉంటుంది. చిన్న టీ గ్లాస్తో హాఫ్ గ్లాస్ వాటర్ని వేసుకోండి, సరిపోతుంది. కొబ్బరి కూర కూడా ఇందులోకి వేసేసుకోవాలి. వాటరు కొంచెం తక్కువగానే వేసుకోవాలి, ఎక్కువగా వేసుకుంటే పాకం లూజ్గా అయిపోయి బూర్లు పల్చగా అయిపోతాయి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లోనే ఈ విధంగా పాకము కలుపుతూ ఉండండి. పొంగులాగా వచ్చేటప్పుడు ఒకసారి వేళ్ళతో చెక్ చేసుకోండి, తీగ పాకంలాగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మిక్సీ చేసిన శనగపప్పుని కొంచెం కొంచెంగా కలుపుతూ వేసుకోండి, మాడిపోకుండా అడుగు పట్టకుండా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లోన పెట్టేసుకోండి. పాకాన్ని బట్టే బూరి రావడం జరుగుతుంది. పాకం పలచగా అయిపోతే బూర్లు పలచగా అయిపోతాయి. అప్పుడు మనం ఆయిల్లో వేయగానే అంటుకోవడం లేదా పగిలిపోవడం జరుగుతుంది. పాకంలోకి మిక్సీ చేసిన శనగపప్పు మొత్తం వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. మొత్తం కొబ్బరికూరు ఆ పంచదార మొత్తం అంతనా సమానంగా పట్టేటట్లు చూసుకోవాలి. ఈ విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత వెడల్పాటి ఒక ప్లేట్ తీసుకొని అందులో కొంచెం కొంచెంగా ముద్దను వేసుకోండి, చల్లగా అయిపోతుంది వేగంగా. ఇప్పుడు మనకి కావాల్సిన సైజులో ముద్ద తీసుకొని రౌండ్గా చుట్టుకోవాలి.
బూర్లు ముద్ద పలచగా ఒకవేళ అయిపోయినట్లయితే ఒక్క 5 to 10 minutes లో ఫ్లేమ్లో పొయ్యి మీదే అలాగా వేడవనివ్వండి, దగ్గరగా వచ్చేస్తుంది చల్లగా అయిన తర్వాత. ఇప్పుడు ఈ బూర్లన్నీ చుట్టడం అయిన తర్వాత బయట సోయి కోసం ఒక కప్పు మినపగుళ్ళకి 2 కప్పుల బియ్యంని వేసుకుని నానబెట్టి ఇవి మిక్సీ చేసి ఇందులోకి సాల్ట్, కొంచెం బెల్లం కూడా వేసుకోండి. బెల్లం వేయడం వలన బూర్లు మంచి కలర్ఫుల్గా రావడంతో పాటు టేస్ట్గా ఉంటాయి. ఆయిల్ బాగా వేడైన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ సోయిలోకి బూర్లని డిప్ చేసుకొని ఒక్కొక్కటిగా వేసుకోండి. బూర్లు మంచి బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత బూర్లు పుల్లతో రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. ఈ టర్న్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి, లేకపోతే బూర్లు వీడిపోతాయి లేదా అడుగు పట్టేస్తాయి. అప్పుడు మొత్తం అంతా బూర్లు బ్లాక్గా అయిపోతాయి, ఆయిల్ కూడా పాడైపోతుంది. రెండు వైపులు కూడా ఈ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చినప్పుడు ఈ బూర్లని కన్నాల చట్రం సహాయంతో సెపరేట్ చేసేసుకోవాలి. ఈ విధంగా మిగతా బూర్లన్నీ కూడా వేసేసుకొని పక్కకి తీసేసుకోండి. ఈ బూర్లు చాలా చక్కగా చూడండి, పగిలిపోకుండా చాలా చక్కగా మెత్తగా చాలా టేస్ట్గా వస్తాయి. Thank you for watching.